Jagityal పట్టణంలోని అరవింద్ నగర్లో గల పురానిపేట పాఠశాలలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రత్యేక చొరవతో ONGC ద్వారా సిఎస్ఆర్ కార్యక్రమం కింద ఐఐటి కాన్పూర్ వారిచే అభివృద్ధి చేయబడ్డ ఎడ్యుకేషనల్ డెస్క్లతో కూడిన స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, Jagityal నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ బోగశ్రావణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ONGC ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ను ఉపయోగించి ఐఐటి కాన్పూర్ వారిచే అభివృద్ధి చేయబడ్డ ఎడ్యుకేషనల్ డెస్కులతో కూడిన స్కూల్ బ్యాగులను నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రైమరీ స్కూల్ విద్యార్థులకు బ్యాగ్ కమ్ స్టడీ టేబుల్ ని ఎంపీ అరవింద్ ప్రత్యేక చొరవ తీసుకుని నిరుపేద విద్యార్థులకు అందించడం జరిగిందని ఈ సందర్భంగా ధర్మపురి అరవింద్ కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు భోగశ్రావణి తెలిపారు. కార్యక్రమంలో Jagityal పట్టణ అధ్యక్షులు రంగు గోపాల్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమోద రాజు, పట్టణ యువమోర్చా అధ్యక్షులు వినీత్ గౌడ్, మహిళా మోర్చా అధ్యక్షురాలు మమత, పట్టణ ఉపాధ్యక్షుడు గేదాస్ రాజేందర్, మల్లీశ్వరి, భానుప్రియ, కవిత, పులి శ్రీధర్, ప్రశాంత్, భోగరాజు, బడేశంకర్, రాజగోపాల్, శ్రావణ్ మరియు స్కూల్ ఉపాధ్యాయులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
కౌన్సిల్ తీర్మానం చేసి ఎందుకు బేట అట్లా ఇవ్వాల్సిన ఇంటెన్షన్ ఉండాలి కదా.
ఏ మీ అందరి ఆశీర్వాదం, మీరు అక్కడ కూర్చుంటారు, మేము చేసినాం అంతే.
అంటే
ఇవ్వాలి.
మీరు ఒకసారి
ఒకసారి పట్టుకున్నాం.
స్ట్రీట్ ఫ్రేమ్
బాగున్నది.
బాగుంది, చాలా బాగుంది.
మేడం ఇక్కడ
ఈ మీ ఎవరు స్పాన్సర్ వాళ్ళు కొద్దిగా సిక్స్త్ టెన్త్ పిల్లలు కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరిక.
అరవింద్ అన్న గారు ప్రత్యేక చొరవతోని చేపించారు.
ఇంకా పిల్లలు.
అది కూడా మా బడిలో ఇంకా మిగతా పిల్లలు కూడా.
అయితే ఎట్లుంటది అంటే అన్న, ఇది ఓఎన్జీసీకి సంబంధించి ఉండేది. అయితే సిక్స్త్ టు టెన్త్ అయితే వాళ్ళకి బ్యాగ్ కాస్ట్ అనేది ఎక్కువ వస్తుంది.
ఇది ఓన్లీ ప్రైమరీ అన్న.
వాళ్ళకి అవసరపడే విధంగానే బ్యాగ్ ఇవ్వాలని
ఫుల్ స్టడీ
అది అర్థమైపోయింది, అది అప్పుడే అర్థమైపోయింది.
ఉద్దేశంతో ఇచ్చింది.
ప్రైమరీ, ఇది ప్రైమరీ
మళ్ళీ బ్యాగ్ వాడుకోవచ్చు, మళ్ళీ టేబుల్ వాడుకోవచ్చు.
అయితే వాళ్ళకు ఏ అంటే అటల్ టింకరింగ్ ల్యాబ్స్, జెడ్పిహెచ్ఎస్ స్కూల్ వాళ్ళకు అటల్ టింకరింగ్
అర్థమైపోయింది.
ల్యాబ్స్
ల్యాబ్స్ చేయడం కోసం ప్రయత్నం జరుగుతుంది.
బ్యాగ్ వాడచ్చు, టేబుల్ వాడచ్చు.
టేబుల్ వాడచ్చు, అదే కదా. ఇది ఓకే, ప్యాడ్ సపరేట్, కానీ ఇది బాగున్నది.
ఇది చాలా బాగుంది.
టేబుల్ పెడితే థింక్ మంచిది.
టేబుల్
ఫోర్ హండ్రెడ్ ఎబో స్ట్రెంత్ ఉన్న వాళ్ళకి మంచి కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ కూడా ట్రై చేస్తాం.
అంటే ఇప్పుడు మాకు one to tenth four hundred above ఉంది, one to
Twenty five to thirty lakhs ఉండే labs ఉంది కదా.
అదే అన్న, ఇప్పుడు అంటే one to tenth four hundred above ఉన్న స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళని రికమెండ్ చేసి ఆ స్కూళ్ళకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్, ఒక్కొక్క అటల్ టింకరింగ్ ల్యాబ్ యొక్క కాస్ట్ ఎంత అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మధ్యలో, ఇరవై నుంచి ఇరవై, ఒక్కో స్కూల్ని ఎస్టిమేషన్ బట్టి దాదాపు ముప్పై లక్షల వరకు.
tenth four hundred above ఉంది.
గౌరవనీయులు పెద్దలు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ అన్న గారు O N G C oil natural gas private limited ద్వారా సిఆర్ సిఎస్ఆర్ ఫండ్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ ఫండ్ని ఉపయోగించి దాదాపు మూడు కోట్ల రూపాయలతోని ముప్పై వేలకు పైగా బ్యాగులని మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని ప్రైమరీ స్కూల్ సెక్షన్ అంటే ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బ్యాగ్ కమ్ టేబుల్ మేట్ అంటే స్టడీ టేబుల్, బ్యాక్కే స్టడీ టేబుల్ ఉంటుంది.
ఏయ్.
నిజంగా చాలా బాగుంది, స్టాండర్డ్ ఉంది. మా పిల్లలు అదే విధంగా వారి పేరెంట్స్ పక్షాన అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మరి గల్లీలలో తిరుగుతలేరు అరవింద్ అన్న, గల్లీలలో తిరుగుతలేరు అని. కొన్నిసార్లు గల్లీలలో తిరగడం కాదు, ఢిల్లీలో ఉంటే ఇగో ఇలాంటి ఫండ్ తీసుకొచ్చి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకి వాడొచ్చు. గల్లీలలో వారికి మేము రిప్రజెంట్ చేయడానికి మేము ఉన్నాం. అవసరం అనుకున్నప్పుడు డెఫినెట్గా అరవింద్ అన్న గల్లీలలో ఉంటారు, వస్తారు. కానీ ఢిల్లీలలో తిరిగితే ఏంటంటే మంచి మంచి ఫండ్, కార్పొరేట్ ఫండ్ని కూడా వినియోగించి ఇట్లాంటివన్నీ చేయొచ్చు. ఎందుకంటే వారు సొంతంగా కూడా ఒక ఫౌండేషన్ ప్రారంభించి దాదాపు ఇప్పటి వరకు కూడా రెండు వందల మంది పిల్లలకి గుండె శస్త్రచికిత్సని వారి ఓన్ ఫండ్ ద్వారా చేయించడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలకి ఎలాంటి అవసరం ఉన్న కష్ట సుఖాల్లోనూ కూడా వారి ఓన్ ఫండ్ ద్వారా చేయూతనివ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ఇలాంటిది ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే ఎన్నో మరెన్నో ఎంపీ ల్యాండ్స్ మాత్రమే కాకుండా వారి సొంత నిధులతోని ఇట్లా కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చేటటువంటి నిధులతోని కూడా ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేస్తా ఉన్నారు. మరి మరొక్కసారి ధర్మపురి అరవింద్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అరవింద్ అన్న గారు ఒక మంచి చొరవ తీసుకొని ప్రైమరీ స్కూల్స్ ఇవందించడం జరిగింది. అదేవిధంగా హై స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఫోర్ హండ్రెడ్ ఎబో స్ట్రెంత్ ఉన్న వాటికి కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ కూడా దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వర్తున్న ల్యాబ్స్ ఒక్కొక్కటిగా వారి పరిమాణానికి తగ్గట్టుగా కూడా వారు శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించిన పేపర్స్ కూడా తొందరలోనే రాబోతా ఉన్నాయి, శాంక్షన్ లెటర్స్ కూడా. మరి ఈ సందర్భంగా కూడా ఎందుకంటే కంప్యూటరైజ్డ్ ల్యాబ్స్ అంటే సాంకేతిక పరిజ్ఞానం అంతటినీ కూడా మన గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు అందించడమే. ఇది నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ సౌకర్యాన్ని కూడా మా పార్లమెంట్ సెగ్మెంట్ ప్రజలందరికీ అందిస్తా ఉన్నటువంటి అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.